ఏం బా?
Okay, thank you. Thank you so much, ma'am. Thank you so much, ma'am. మా ఈ చిరు సత్కారం. నాకు చిన్న ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. నేను మ్యాథ్స్ లో కొంచెం పూర్. మా ఫ్రెండ్స్ అంతా నైన్టీ అబౌవ్ తెచ్చుకుంటే లతా మ్యామ్ పిచ్చాపూర్లో రెండు మార్కులు నాకు ఎక్కువ వేసేవాళ్ళు. నైన్టీ
మేడం మేడం నిలబడు నిలబడు మా, అట్లా సైడ్ రండి మా, అట్లా ఉంది.
రాసేసి నెక్స్ట్ టైం బాగా తెచ్చుకోమ్మా అని చెప్పేవాళ్ళు.
అట్లే ఉండండి.
ఆ, అది అప్పుడు చిన్న విషయం కావచ్చు, బట్ అది నాకు చాలా మోటివేషన్ ఆ టైంలో. ఆ మోటివేషన్ నేను ప్రతి విషయంలోనూ అన్వయించుకొని అందరూ కరతాళ ధ్వనులతో మన గ్రాటిట్యూడ్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
అక్క, ఇటు సైడ్ చూడండి అక్క. ఉండండి, అట్లా ఉండండి. ఇటు చూడండి అక్క, ఇక్కడ ఇక్కడ.
చెప్తాను.
బుక్స్ పెట్టేవాళ్ళము, టేబుల్ పైన బుక్స్ పెట్టమని చెప్పేవాళ్ళు. ఫిజిక్స్ నేను కొంచెం బాగానే చదివేదాన్ని, కానీ నోట్స్ రాసేదాన్ని కాదు నేను. కానీ మేడం నమ్మకంగా నోట్ బుక్స్ పెట్టావా అంటే పెట్టాను మ్యామ్ అని చెప్పేదాన్ని. టెక్స్ట్ బుక్ లోనే చదువుకునేదాన్ని మాక్సిమం. అది ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ ఉన్నా ఆ టెన్త్ లో ఎయిటీ ఫైవ్ మార్క్స్. అప్పుడు మాకు సైన్స్ పేపర్ చాలా టఫ్ వచ్చింది, కానీ మంచిగా తెచ్చుకోవడం జరిగింది marks. Thank you so much ma'am. మీరు ఇచ్చిన ఆ, విలువల వల్లనే మేము ఈరోజు ఈ స్థానంలో ఉన్నాము. Thank you so much ma'am. అందరూ కరతాళ ధ్వనులతో క్లాప్స్ కొట్టి సన్మానాన్ని ఆ, అందించవలసిందిగా కోరుతున్నాము.
మేడం, అట్లా ఉండండి మా, అట్లా ఉండండి మేడం.
మన లోకేశ్వరి మాట్లాడు.
నిలబడు.
మేడంతో నాకు చాలా అనుభూతులు ఉన్నాయి. ఏమంటే అసలు గేమ్స్ పీరియడ్ వస్తే అసలు క్లాస్లో ఉండేదాన్ని కాదు. గేమ్స్కి వెళ్ళేదమ్మా, స్టడీస్ చూసుకో, లైఫ్ ఉంటుంది, ఫ్యూచర్ ఉంటుంది అనేవాళ్ళు.
వాణి మా కుప్పమ్మ మేడం గారికి వందనాలు తెలియజేసుకుంటూ మా ఈ చిరు సత్కారాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం మ్యామ్. అందరూ కడప ఇంకొకసారి చదువుతాను. కుశలమైన కార్య సఫలాగారాని, గొప్ప మనసున్న సహకారిని, కమ్మనైన పలుకుల మధుర భాషావాణి మా కుప్పమ్మ మేడం గారికి వందనములు. Thank you ma'am.
అక్క, ఇటు సైడ్, ఇటు సైడ్. అక్క, అక్క, అడ్డం రా.
దయచేసి ఫస్ట్ బ్యాచ్ నుంచి ఉన్న వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్తే నెక్స్ట్ వచ్చే వాళ్ళు మనకు ఐడియా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోగలరు.
మేడం స్టాండ్ ఉండండి మా తొందర ఉండండి. మీరు లేండి మేడం, లేండి మేడం, నిలబడి తీసుకో.
అక్క అట్లే ఉండండి.
పక్కలోకి రండి మేడం.
ఉండు, ఉండు, అంత లాంగ్ వద్దులే పోరా.
ఓకే.
What
and teachers మాత్రం చాలా కోఆపరేటివ్ చేశారు నాకు. అండ్ నేను కూడా వాళ్ళతో చాలా చక్కగా, పిల్లలు కూడా మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయి ఆ కాలంలో కదా, మంచి రిజల్ట్స్ తెచ్చాము. మీ అందరూ ఇప్- అప్పుడు మంచి రిజల్ట్స్ తెచ్చారు, బాగా చదివారు. ఇన్ ఏ వే నేను చాలా మీతో క్లోజ్గా లేను యాజ్ హెచ్ఎం, వేరే టీచర్స్ లాగా. అయినా కూడా మీ అందరి ఫేసెస్ ఇక్కడ వచ్చి మిమ్మల్ని చూశాక నాకు చాలా బాగా గుర్తొస్తున్నాయి. And I'm very happy to see you and talk to you. And మళ్ళీ ఒకసారి స్కూల్లో కాల్ పెట్టి మిమ్మల్ని అంతా, ఈ బిల్డింగ్స్ అంతా చూసింది చాలా సంతోషం నాకు. ఇంకా కాస్త డెవలప్మెంట్ జరగాల్సి ఉంది. ఈ డెవలప్మెంట్ ఈ మీడియా వల్ల కూడా గవర్నమెంట్కి తెలిస్తే మంచిది. తొందరగా చేస్తే డెవలప్మెంట్ ఏదో పిల్లలకి ఈజీ అండ్ వర్క్ చేసే మన టీచర్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుందని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. Thank you very much and thank you all of you to call me,
Get
Thank you, thank you so much ma'am.
calling here and making me to speak.
It's our privilege to invite you all, ma'am. Thank you, ma'am.
Thank you once again.